Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా యూట్యూబ్ నుంచి ఒక మంచి అప్డేట్ అయితే రావడం జరిగిందనమాట. సో యూట్యూబ్ క్రియేటర్స్కి ఇది ఒక మంచి గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే సో ఈ మధ్య కాలంలో చాలామంది సో మన ఫేస్ని యూజ్ చేసి ఏఐ వీడియో రూపంలో అయితే కంప్లీట్గా వీడియోస్ అయితే చేస్తున్నారనమాట. చాలామంది సో మనమే అనుకొని చాలామంది ఆ వీడియో చూడడం కానీ అలాగే ఆ వీడియోస్కి లైక్స్ ఎక్కువ రావడం కానీ అలాంటివి జరుగుతుంటాయి. కాబట్టి ఆ విధంగా కాకుండా సో ఎవరి ఫేస్ను యూజ్ చేసి ఏ వీడియో చేసినా సరే వాళ్ళకి మనము స్ట్రైక్ అండ్ కాపీరైట్స్ ఇచ్చేటటువంటి రైట్స్ని అయితే మనకైతే ఇవ్వడం జరిగింది. అలాంటి అప్డేట్ అయితే యూట్యూబ్ అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఆ సెట్టింగ్ సో ఎలా చేయాలి మనము, ఆ అప్డేట్ ఎవరెవరికి వచ్చింది, కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మనం వీడియోలో తెలుసుకోబోయే ముందు నా పేరు సంతోష్, మీరు చూస్తున్నారు fast time tech YouTube channel. Friends, మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసి బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసేయండి. అలాగే వీడియో నచ్చిన లైక్ చేసి కామెంట్ సెక్షన్లో నైస్ వీడియోని కామెంట్ చేసేయండి. మరి ఇంకెందుకు ఆలస్యం, let start our topic. అందుకోసం మీరు ముందుగా మీకు సంబంధించిన యూట్యూబ్ అనేది ఓపెన్ చేయండి. ఈ విధంగా యూట్యూబ్ ఓపెన్ చేసిన తర్వాత చాలామంది సో ఏఐ వీడియోలతో కంప్లీట్గా ఫేస్ను మార్పిడి చేసి కంప్లీట్గా సో మనకైతే సో ఏఐ రూపంలో వీడియోస్ అయితే చేస్తూ ఉంటారన్నమాట. సో ఆ విధంగా సో ఎవరి ఫేస్ని యూజ్ చేసి అలాగే ఎవరి బాడీ స్ట్రక్చర్ కావచ్చు, ఫేస్ కావచ్చు యూజ్ చేసి సో కంప్లీట్గా సో వీడియో చేయకుండా సో వాళ్ళకి మనం స్ట్రైక్ ఇచ్చేటటువంటి ఒక మంచి అప్డేట్ అయితే యూట్యూబ్ తీసుకొచ్చింది. సో అందుకోసం మీరు ఏం చేయాలంటే ముందుగా మనకు క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసి ఇక్కడ వైటీ స్టూడియో అనే అప్లికేషన్ ఉంటుంది కదా, సో సైట్ అది ఓపెన్ చేయండి. ఓపెన్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఓపెన్ అయిపోతుంది. ఇక్కడ మనకు కాపీ రైట్స్ అనే ఒక ఆప్షన్ అయితే ఉంటుందన్నమాట. ఇందులో దీనిపైన ట్యాప్ చేయండి. ట్యాప్ చేసి ఈ విధంగా మనకైతే కనిపిస్తూ ఉంటాయి ఇక్కడ కంప్లీట్గా. సో మన వీడియోస్ ఎవరెవరు చేశారు, ఎవరెవరు పోస్ట్ చేశారు, ఇక్కడ నుంచి మనము రిమూవ్ రిక్వెస్ట్ పెట్టుకోవచ్చు, లేదా ఇక్కడ నుంచి కాపీరైట్ స్ట్రైక్ అయితే ఇచ్చుకోవచ్చు అనమాట. ఆ విధంగా కాకుండా ఇప్పుడు నుంచి ఇక్కడ మనకు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. ఇక్కడ కాపీరైట్ అని కనిపిస్తుంది. సో ఇక్కడ మనకు ఛానల్ కంటెంట్ అని కనిపిస్తుంది, ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇక్కడ మనకు కంటెంట్ డిటెక్షన్ అనే ఆప్షన్ అయితే కొత్తగా రావడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకు లైక్నెస్ అని ఇంకొక సెట్టింగ్ అయితే వస్తుంది. ఇక్కడ కాపీరైట్ పక్కన లైక్నెస్ అని వస్తుంది అనమాట. సో దాని దానిపైన మనం కంప్లీట్గా ట్యాప్ చేస్తే మనకు కొన్ని ప్రాసెస్ ఉంటాయన్నమాట. సో దాని తర్వాత మనకు క్యూఆర్ కోడ్ కానీ వాటిని యాక్టివేట్ చేసుకోవడం కానీ, దాని తర్వాత మన ఫేస్ని అక్కడ కంప్లీట్గా సో యూజ్ చేసి సో ఈ విధంగా ఫేస్ను కంప్లీట్గా మనం అయితే కంట్రోల్ చేసి సో అప్డేట్ చేసుకోవడం అలాంటివి ఉంటాయన్నమాట. ఎవరైనా సరే మీ ఫేస్ని యూజ్ చేసి సో వీడియో చేశారనుకోండి ఏఐ రూపంలో, అప్పుడే మనకైతే మెసేజ్ రావడం జరుగుతుంది అనమాట. అప్పుడే వెంటనే మనము వాళ్ళకైతే కంప్లీట్గా so strike and copyright strike అలాగే కమ్యూనిటీ గైడ్లైన్స్ సంబంధించి మనకైతే వాళ్ళకు సో కంప్లీట్గా సో మనం అయితే వార్నింగ్ అయితే ఇవ్వచ్చు అనమాట. అలాంటి అప్డేట్ అయితే మనకైతే రావడం జరిగింది. సో ఇది చాలా మందికి వచ్చింది, చాలా మందికి రాలేదు. ఇక్కడ కంటెంట్ డిటెక్షన్, ఇక్కడ లైక్నెస్ అనే ఒక సెట్టింగ్ ఉంటుందన్నమాట. ఒకసారి చూపిస్తాను చూడండి.
సో ఫ్రెండ్స్, మనకు ఈ విధంగా ఉంటుంది. Welcome to likeness detection అనమాట. ఈ విధంగా ఉంటుంది అనమాట. సో దీని తర్వాత ప్రాసెస్ ఈ విధంగా ఉంటుంది. అక్కడ మనకు సంబంధించి ఒక ఐడి ప్రూఫ్ అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది అనమాట. ఇక్కడ డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఒక ఐడి ప్రూఫ్ మనం అయితే ఇక్కడ పోస్ట్ చేయాలి. దాని తర్వాత ఈ విధంగా మనకైతే ఈ త్రీ స్టెప్స్ అయితే మనం కంప్లీట్గా కంప్లీట్ చేయాలన్నమాట. దాని తర్వాత మనకు క్యూఆర్ కోడ్ వస్తుంది. దాని తర్వాత ఈ విధంగా ఫేస్ అయితే మనం చూపెట్టవలసి ఉంటుంది అనమాట. అందులో ఫేస్ చూపిస్తే కంప్లీట్ మనకైతే ఫేస్ని తీసుకోవడం జరుగుతుంది అనమాట. దాని తర్వాత ఎవరు కూడా మీ ఫేస్ని యూజ్ చేసి సో ఎలాంటి వీడియోలు కానీ అవి అరేంజ్ చేయకుండా మనకైతే ఈ సెట్టింగ్ అయితే ఉపయోగపడుతుంది అనమాట. మనకు యూట్యూబే ఈ అప్డేట్ తీసుకురావడం జరిగింది. చాలా మందికి అప్డేట్ వచ్చింది, చాలా మందికి రాలేదన్నమాట. సో రాకుండా మనం వెయిట్ చేయాలి. కొన్ని రోజుల తర్వాత మనకైతే ఇక్కడ లైక్నెస్ డిటెక్షన్ అనే ఆప్షన్ వస్తుంది అనమాట. సో ఫ్రెండ్స్, ఈ ఆప్షన్ మీకు ఎవరెవరికి వచ్చిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో కూడా మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేయండి. Okay friends, thanks for watching this video. జై హింద్.